గుంటూరు అభివృద్ధిపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించాలని ప్రముఖ పారిశ్రామికవేత్త ఏలూరు ప్రసాదరావు సూచించారు. గత కొన్నేళ్ల నుండి పాలకులు గుంటూరు అభివృద్ధిపై నిర్లక్ష్యం వహించారని ఆరోపించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తో పాటు రాష్ట్రం విడిపోయినప్పటికీ నగరాభివృద్ధిపై ఎలాంటి దృష్టి పెట్టడం లేదన్నారు. అమరావతికి అనుసంధానం చేసే ప్రతి ప్రాజెక్టు గుంటూరు నుండే కనెక్టివిటీ ఉండే విధంగా ప్రణాళికలు సిద్ధం చేయాలని డిమాండ్ చేశారు. గుంటూరులో నెలకొన్న సమస్యలను సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లకుండా కొందరు కుట్ర చేస్తున్నారని విమర్శించారు.
రెడీ. మాలాంటి ఎంటర్ప్రెన్యూర్స్ ఉన్నారు. రాజధానికి గుంటూరు కనెక్టివిటీ రోడ్లు ఎప్పుడైతే ఇస్తారో, ఇన్నర్ రింగ్ రోడ్డు ఫెసిలిటీ ఎప్పుడైతే ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తారో, మెట్రోని ఎప్పుడైతే రాజధాని నుంచి ఇక్కడ గుంటూరు దాకా ఎక్స్టెన్షన్ చేస్తారో, మాలాంటి యువ పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చి ఈ గుంటూరు సరౌండింగ్ పరిధిలో నేను ఇండస్ట్రీస్ పెట్టడానికి నేను రెడీగా ఉన్నాను. నేను 15,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ ప్రాజెక్ట్ రిపోర్ట్ డిపిఆర్ తయారు చేసి నేను ఫారిన్ ఫండింగ్కి ఆల్రెడీ నేను డాక్యుమెంటేషన్ పరిధిలో ఉంది. ప్రాజెక్టులు కనుక ఇక్కడ గుంటూరు పరిధిలో కనుక ఎస్టాబ్లిష్మెంట్ కనుక అయితే 20,000 మందికి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది. ఇది కూడా మరీ ముఖ్యంగా ఈ విషయాన్ని మన నాయకుడు గుర్తించాలి. మట్టిలో మాణిక్యాలు అనే సామెతగా ఇక్కడ సరైన ఫెసిలిటీసు, సరైన వాతావరణం లేక, సరైన కనెక్టివిటీ లేక మేము విదేశాల నుంచి తీసుకొచ్చిన పెట్టుబడులు కూడా పెట్టేదానికి కూడా కొద్దిగా ఈ లోపాల వల్ల కొంత సంశయిస్తున్నాం. దీన్ని కనుక ఈ విషయాలు రిజాల్వ్ కనుక మన అధినేత స్పెషల్ ఫోకస్ పెట్టి గుంటూరుని మీద రిజాల్వ్ కనుక చేస్తే దీని మీద ఇక్కడ కూడా ఇండస్ట్రీస్ బాగా వస్తాయి. Software, iconic, India's first iconic city, 1000 bedded hospital.